టు బాటమ్ మొత్తం ఇలానే వర్క్ వస్తుంది చూడండి. ఇవి only single single colour matching వస్తాయి. మనకు చూస్తే మీరు చూడండి, సెల్ఫ్ ఉంటాయి మొత్తం వీవింగ్ లాగానే ఉంది ఇది. దానిపైన మనకు బూటా ఉంటుంది, డిజిటల్ పికాక్ వచ్చి దానిలో మొత్తం అవుట్లైన్ జరీ వర్క్ ఉంటాయి చూడండి. ఇది గ్లైటర్ ఉంటాయి మొత్తం. దానికి కింద మనకు పికాక్, పిట్టలు, అన్ని ఫ్లవర్స్ అన్ని ఉంటాయి. ఇలానే మనకు ఇలానే పైన మీరు చూస్తే చూడండి, ఇది బంచ్ లాగా బూటీ ఉంది. పికాక్ గ్యాప్ బార్డర్లోనే మనకు కింద కంచి బార్డర్ వచ్చి పైన చిన్న బార్డర్ వస్తాయి చూడండి. ఇలానే మనం మొత్తం ఆల్ ఓవర్ ఈ టైప్ వచ్చేసి చిన్న చిన్న బూటీ వస్తాయి. మష్రూమ్ డోలా న్యూ క్లాత్ ఉంది మార్కెట్లో, ఎవరి దగ్గర ఇట్లాంటి క్లాత్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం డీటెయిల్గా టజల్ వస్తాయి ఓన్లీ. బ్లౌజ్ కూడా చాలా మంచి ఉంటుంది, సేమ్ బార్డర్ లాగానే. సారీ మొత్తం ఇలానే కలాంజలి బార్డర్ వచ్చి పైన బాందీ ప్రింట్ వస్తుంది. ఇది washable. Hi viewers, welcome to Kachhi Textile అండి. ఈ రోజు వీడియోలో మీకు single colour matching, special colour matching item చూపిస్తున్నాను. ఒకసారి ఈ వీడియోలో మొత్తం ఎండింగ్ దాకా చూడండి. ఈ వీడియో చాలా బెనిఫిట్ వీడియో అండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ చెప్తున్నా, ఇంకా రకాలు చాలా ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. మన ఆర్డర్స్ అంటే చాలా సింపుల్గా ఉండండి. మదీనా బిల్డింగ్ పక్కనే మా షాప్ ఉంది. ఏదైనా డౌట్ ఉంటే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి కాంటాక్ట్ చేయండి, బాబుకు పంపించి మీకు తోలిస్తాను. ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ సింగిల్ కలర్ మ్యాచింగ్లో చూపిస్తున్నాను చూడండి. బాందీ విత్ కంచి బార్డర్. ఇది ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చింది మనం. శారీ మొత్తం ఇలానే కలాంజలి బార్డర్ వచ్చి పైన బాందీ ప్రింట్ వస్తుంది. ఇది వాషబుల్ ఐటమ్ ఉంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు మనం. ఇది చూడండి, సేమ్ హ్యాండ్లూమ్ పళ్ళు లాగా ఉంటాయి, రిచ్ పళ్ళు లాగా హ్యాండ్లూమ్ పళ్ళు వస్తాయి. పళ్ళు సేమ్ రిచ్ పళ్ళు లాగానే ఉంటాయి. ఇది ప్రింట్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇట్లానే చిన్న చిన్న బాందీ. శారీ మొత్తం పెద్ద బాందీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ మనకు ఇది చిన్న బార్డర్ ఉంది, చిన్న బాందీ వస్తుంది. ఇది చూడండి, ఇవి సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఆఫర్ ప్రైస్లో ఉంది మనకు ఇది. ఇప్పుడు కానీ ఆఫర్ ప్రైస్ వస్తూనే ఉంటాయి మన దగ్గర సింగిల్ సింగిల్ మ్యాచింగ్లో. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ వన్ ఫైవ్. దీని దీనిలో ఇంకా ఒకటి ఐటమ్ ఉన్నాయి చూడండి, సేమ్ ఇలానే ఉంటాయి. ఇవి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి దీనికి మనకు ఫోర్ థర్టీ రూపీస్ రేట్ ఉంది. ఇది శారీ మొత్తం ఇలానే గ్యాప్ బార్డర్ వచ్చి మనకు మిడిల్లో ఉంటాయి, కింద పైపింగ్ బార్డర్ వచ్చేసి సేమ్ అలానే బ్లౌజ్ వస్తాయి. ఇవి చూడండి, ఇవి పళ్ళు ఉంటాయి. ఇట్లానే మనకు బనారస్ బ్లౌజ్ వస్తాయి చూడండి. ఇవి రేట్ వచ్చేసి ఫోర్ థర్టీ. ఈ వీడియోలో చూడండి, సింగిల్ మ్యాచింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. వైన్ కలర్, ఇది special wine colour with Kanchi border. బార్డర్లో కూడా మనకు డీటెయిల్ ఉంది చూడండి. ఎలిఫెంట్ ఉన్నాయి, పికాక్ ఉన్నాయి, జూమర్లా ఇష్టాల్లో ఉన్నాయి. ఇది చూడండి, సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు బూటా వచ్చి సారీ మొత్తం ఫుల్ ఇలానే ఉంటాయి చూడండి. బూట అప్ టు బాటమ్ మొత్తం ఆల్ ఓవర్ బూటా. పళ్ళు వచ్చేసి మనకు టజల్ వస్తాయి ఓన్లీ. బ్లౌజ్ కూడా చాలా మంచి ఉంటుంది, సేమ్ బార్డర్ లాగానే వర్క్ విత్ బూటా ఉంటాయి చూడండి. ఇవి సింగిల్ కలర్ మ్యాచింగ్. ఎన్ని పీసెస్ కావాలన్నా మనం బల్క్లో ఇవ్వచ్చు ఆర్డర్. వన్ నుంచి థౌసండ్ పీస్ కావాలంటే కూడా మనకు దొరికిపోతాయి. బార్డర్ చాలా మంచిగా ఉంది, వాషబుల్ ఉంటే. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, ఏదైనా తొందరగా విజిట్ చేయండి. ప్రైస్ వచ్చేసి మనకు four forty five only. Special item అండి, మ్యాంగో బూట్ హౌస్ వస్తాయి. మష్రూమ్ డోలా న్యూ క్లాత్ ఉంది మార్కెట్లో, ఎవరి దగ్గర ఇట్లాంటి క్లాత్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం డీటెయిల్గా చూడండి, చిన్న చిన్న ఫ్లవర్లోనే మనకు మ్యాంగోస్ ఉన్నాయి, డీటెయిల్గా ఫ్లవర్స్ ఉంటాయి. సారీ మొత్తం ఇలానే మ్యాంగో ఉంటాయి మనకు. ఇది washable, rough and tough use చేయవచ్చు. New concept, new item only for Kachhi Textile ఉన్నాయండి. ఎవరి దగ్గర రాలేదు, మొత్తం మార్కెట్ తిరిగితే కూడా మనకు దొరకవు. ఓన్లీ ఫర్ కచ్చి టెక్స్టైల్ అని ఉంటాయి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడండి. సారీ ఇది కూడా సింగిల్ మ్యాచింగ్లో ఉంటాయి.
Single matching orange with pink. ఎన్ని బల్క్లా కావాలన్నా ఆర్డర్ ఇవ్వచ్చు మీరు. వన్ నుంచి థౌసండ్ పీస్ దాకా కూడా మనకు దొరికిపోతాయి. రేటు ఉంటే స్పెషల్ ప్రైస్లో ఉంది four eighty. Item pure special orange చూడండి. దీనిలో కూడా మొత్తం డీటెయిల్ ఉన్నాయి చూడండి. ఎలిఫెంట్ విత్ పీకాక్ గ్యాప్ బార్డర్లో ఉన్నాయి మనకు. కింద కంచి బార్డర్ వచ్చి పైన చిన్న బార్డర్ వస్తాయి చూడండి. ఇలానే మనం మొత్తం ఆల్ ఓవర్ ఈ టైప్ వచ్చేసి చిన్న చిన్న బోటీ వస్తాయి. చిన్న లైనింగ్, పెద్ద లైనింగ్ అన్నీ ఉంటాయి దీనిలోనే. దీనికి కొంగు వచ్చేసి మనం కూడా టజల్సే ఉన్నాయి. ఇవి టజల్స్ కొంగు. సారీ మొత్తం all over up to bottom ఉంటాయి. టజల్స్ కొంగు ఎందుకు ఇస్తున్నా అంటే దీనిలో రిచ్ పళ్ళలో మంచిగా కనిపిస్తుంది. సారీ కట్టిన తర్వాత మీకు చాలా సూపర్ కనిపిస్తాయి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ఉంటాయి. రిచ్ పళ్ళు, ప్రింటెడ్ పళ్ళలో దీనిలో మజా రాదు. ఇట్లాంటి ప్లేన్లో ఆల్ ఓవర్ మొత్తం ఉంటేనే చాలా బెనిఫిట్ ఐటమ్లో ఉన్నాయి చూడండి. ఈ రేట్ వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇవి Kachhi textiles hot cake item అండి. చూడండి, సారీ మొత్తం పైన మనకు డిజిటల్ పికాక్ వచ్చి దానిలో మొత్తం అవుట్లైన్ జరీ వర్క్ ఉంటాయి చూడండి. ఇది గ్లైటర్ ఉంటాయి మొత్తం. దానికి కింద మనకు కంచి బార్డర్ వస్తాయి. బార్డర్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఫ్లవర్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి. ఇలానే మొత్తం డీటెయిల్ మనకు బార్డర్లోనే వచ్చేసినాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా చిన్న చిన్న ప్రింట్ వచ్చేసి మనకు. ఇవి చూడండి, పళ్ళు చాలా గ్రాండ్ ఉన్నాయి, చాలా సూపర్ హిట్ పళ్ళు ఉన్నాయండి. ఇట్లాంటి ఐటమ్స్ మనకు మార్కెట్లో దొరకవు. ఇట్లాంటి ఓన్లీ మనం తయారు చేస్తాం కదా, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇది మనకు. ఇది చూడండి, స్పెషల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇవి. ఇట్లాంటి ఐటమ్స్ కోసం కావాలంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇట్లాంటి రకాలు చాలా ఉంటాయి మన దగ్గర. ఇది ఒకటి ఐటమ్ కాదు, ఇట్లాంటి చాలా హాట్ కేక్ ఐటమ్స్ ఉంటాయి. ఒక వీడియోలో అన్ని చూపించాలి నీకు రాదు కదా, ఇందుకోసం ఒక్కొక్క ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇవి రేట్ వచ్చేసి five thirty five only. Hit item, hit అంటే హిట్. ఇవి చూడండి, హెచ్ఓ బట్ట ఉంది, కొత్త మష్రూమ్లో హెచ్ఓ బట్ట, న్యూ క్లాత్ ఉంది. సారీ మొత్తం సెల్ఫ్ జకాట్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ బూటా వచ్చేస్తుంది చూడండి. ఇవి కంచి బార్డర్ ఉంది. దీనిలోనే మనకు చూస్తే మీరు చూడండి, సెల్ఫ్ ఉంటాయి మొత్తం వీవింగ్లోనే ఉంది ఇది. దానిపైన మనకు బూటా ఉంచండి. ఇది న్యూ క్లాత్ ఉంది. ఇది హెచ్ఓ మష్రూమ్ సిల్క్లో హెచ్ఓ ఉంది. ఈ బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీ బ్లౌజ్ వస్తే మనం మొత్తం పైథానీ బ్లౌజ్ అంటారు దీనికి. ఇవి కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్లో స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇవి చూడండి, సింగిల్ సింగిల్ మ్యాచింగ్ ఎన్ని బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు మీరు. ఈ వీడియోలో అదే మొత్తం సింగిల్ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాం. ఇది రేట్ వచ్చేసి only five ninety five. Next item మనకు వచ్చేసి చూడండి, హెచ్ క్రేప్. ఇది క్రేప్ అంటే హెచ్ అంటే కొత్త బట్ట ఉన్నాయి. ఈ సారీ చూడండి, కంచి కలంకారీ బార్డర్ అంటారు దీనికి. ఎలిఫెంట్స్, పికాక్, పిట్టలు, అన్ని ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి దీనిలోనే మనకు. ఇట్లనే పైన మీరు చూస్తే చూడండి, ఇది బంచ్ లాగా బూటీ ఉంది, క్యాప్సల్ బూట అంటారు దీనికి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే క్యాప్సల్ బూటా వచ్చేసి మనకు పళ్ళు మాత్రం ఇవి టజల్స్ వస్తాయి చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటాయి. దీనికి మీరు శారీస్కి తయారు చేయవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి తీసుకోవచ్చు, మనం లంగల్కి తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్యూర్ డోలా సిల్క్ ఉన్నాయి చూడండి. ఇది ప్యూర్ సిల్క్ డోలా ఉంది. ఇది బట్ట బట్ట అంటే ప్యూర్ ఉంది. ఇది చూడండి, క్లాత్ అయితే ప్యూర్ ఉంటాయి. జాకెట్కి చాలా సూపర్ ఉంటాయి. Colour matching single colour matching ఉంటాయి. వన్ నుంచి థౌసండ్ పీస్ ఎన్ని బల్క్లో కావాలో మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. దీనిలో చూడండి, ఆన్లైన్ది హిట్ ఐటమ్ ఇది, సోషల్ మీడియా ట్రెండింగ్ ఐటమ్ ఇది. రేట్ వచ్చేసి ఓన్లీ మనకు సెవెన్ ఎయిటీ ఫైవ్.
ప్యూర్ పల్లకి డిజైన్, ప్యూర్ జార్జెట్ ఐటమ్ చెక్స్లో ఉంటాయి చూడండి. పల్లకి డిజైన్ అంటారు దీనికి చూడండి. ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది, ప్యూర్ జార్జెట్ చూడండి. ఈ సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటే బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇలానే శారీ మొత్తం అని ఉంటాయి. ఇవి క్రేప్ ఉంటాయి బట్ట. శారీ మొత్తం జార్జెట్ చెక్స్లో వచ్చేసి all over up to bottom మొత్తం ఇలానే వర్క్ వస్తాయి చూడండి. ఇవి only single single colour matching వస్తాయి. ఇవి రేట్ వచ్చేసి మనకు థర్టీన్ ఫిఫ్టీది ఉంది. దీనిలో ఇంకా ఒకటే అప్డేట్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇవి షేడెడ్లో ఉంటాయి. దీనికి కింద లేస్ కూడా ఉంటాయి మనకు. కింద లేస్ వచ్చేసి మనకు పైన రింగ్ల పికాక్ ఉంటాయి. శారీ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ ఉంటాయి చూడండి. ఇది కూడా single colour two colour matching వస్తుంది. ఇలా సింగిల్ సింగిల్ బల్క్లా తీసుకోవచ్చు మీరు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కొంగు మీద వర్క్ ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ ఇట్లానే వర్క్ ఇస్కట్లో వస్తాయి మనకు. ఇది బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటాయి. కింద చిన్న బార్డర్ వచ్చేసి మనకు చిన్న చిన్న బూటీ వస్తాయి. బూటీలో కూడా కలర్ చేంజ్ ఉన్నాయి. పింక్ ఉన్నాయి, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో ఉంది. ఇది చూడండి, దీనిలో రెండు కలర్ మ్యాచింగ్ ఉంటాయి చూడండి. ఇవి రేట్ స్పెషల్ ఫోర్టీన్ ఫిఫ్టీ. మీరు వీడియోలో చూసాను కదా, టెన్ టు ట్వంటీ డిజైన్స్ మీకు చూపించినాం. ఇంకా చాలా రకాలు ఉంటాయి. సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ కోసం చాలా రకాలు ఉంటాయి చూడండి. ఇట్లా రకాలు ఉంటాయి. అన్ని ఒక వీడియోలో మొత్తం చూపించలేము కదా. సింగిల్ సింగిల్ ఇలా బల్క్లో మనకు వెయ్యి వేలు వేలు ఐటమ్స్ వేరే వేరే ఉంటాయి. ఇప్పుడు కానీ టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్ ఒక ఒక ఐటెంలో ఉంటాయి. అంటే ఇంట్లో అంది దానిలో మనకు వెయ్యి డిజైన్స్ రెడీలో ఉంటాయి. ఒకవేళ విజిట్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.